అవును సార్ మనం ఏమన్నా హైదరాబాద్ రోడ్ లో కారు తోలుతున్నావా విమానమే కదా ఎత్తటం దించడమే దాని పని అది కరెక్టే సార్ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కదా సార్ బస్సులు రైలు ప్రయాణాల కంటే విమానం ప్రయాణం చాలా ఫంటాస్టిక్ గా ఉంటుంది సార్ సార్ నాకు డౌట్ హైదరాబాద్ వెళ్ళటానికి ఎంత టైం పడుతుంది సార్ ఎంతసేపు మాస్టర్ మన పేర్లు చెప్పుకునే లోపల హైదరాబాద్ వచ్చేస్తది అలాగా అంతే నా పేరు అండి బాలరాజు గారు నేను బిజీ బాలరాజ్ పేరు అయ్యారా సూపర్ సార్ వేణుగోపాల్ అయ్యారే ఓహో చిన్న స్వామి వేణుగోపాల్ అయ్యారు முத்துவாமி வேணுகோபால் அய்யர் நம்ம பெரம்பதூர் முத்துசாமி வேணுகோபால அய்யர் நம்ம ஏட்டுப்பள்ளி பெரம்பதூர் முத்துசாமி வேணுகோபால ஐயர் நம்ம திருச்சாப்பள்ளி ஏட்டுப்பள்ளி பெரம்பதூர் முத்துசாமி வேணுகோபால ஐயர் லாங்கரே இல்ல சார் இருக்கே இருக்க நம்ம சீனிவாசன் திருச்சாப்பள்ளி ஏட்டுப்பள்ளி பெரம்பதூர் முத்துசாமி சின்னசுவாமி வேணுகோபால ஐயர் సూపర్ సార్ సూపర్ సార్ మీ పేరు మీ పేరు సార్ అమెరికా సార్ సార్ ఇది నా అసలు పేరు ఇల్లే ముద్దు పేరు ఓ పేరు పేరు అసలు వేరే సార్ ఏంటి సార్ అది రాజశేఖర రాజగోపాల శ్రీనివాసన్ తిరుచాపల్లి గురుగారు మీరు అస్తమాన ఆకాశంలో తిరుగుతుంటారు కదా సూర్యుడిని ఎప్పుడైనా చూసారా చాలా సార్లు చూసాను ఎక్కడెక్కడ పడి ఉంటాడు మరి చంద్రుడిని ఆ చంద్రుడు చంద్రుడు చిన్నప్పుడు మా అమ్మ చందమామ రావే జాబిలి రావే అని గోరుముద్దలు తినిపిస్తూ ఆ చంద్రుడిని పిలిచేది సార్ కానీ అతను రాలేదు సార్ దాంతో మా అమ్మ ఫీల్ అయింది నేను హర్ట్ అయ్యాను ఆ తర్వాత పైలెట్ అయ్యాను సార్ ముప్పై నుంచి చదువుతున్నా సార్ ఆ చంద్రుడి కోసం బట్ ఆయన ఎవరు మెట్టిం సార్ ఈ సూర్యుడు మటుకు రోజు కనబడతాడు సార్ ఆ చంద్రుడి సార్ నాకు సార్ వాడు నేను మేనేజ్ చేస్తాను కదా ఎలా మ్యూజిక్ తో డైవర్ట్ చేస్తాను ఓకే ఆడు రాడు సార్ ముప్పై ఏళ్ళ నుంచి వేటికి ఎక్కడ ఆడు రాడు ఆడు రాడు సార్ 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 మీరు ఎక్సైట్ అవ్వకండి సార్ రేయ్ ఏంటి అన్ని చదువు పాటలు వస్తున్నాయి ఛానల్ మార్చరా బాబు బ్యాడ్ సార్ ఈ రోజు పౌరుని మీటర్ ఈ సార్ మీటర్ వచ్చేయండి రాడు సార్ హిందీలో పిలవండి మలయాళంలో పిలవండి తమిళంలో పిలవండి రాడు సార్ రండి సార్

సార్ మన దగ్గరకు వచ్చాం హలో హలో అక్కడ ఎవరైనా ఉన్నారా మా గోడ ఎవరికైనా వినిపిస్తుందా నాకు అండి హలో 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 ఎవరైనా ఉన్నారా హలో ఎవరిన ఉన్నారా నమస్కారం నా పేరు డీకే బోస్ బోస్ డీకే అని కూడా అంట హైదరాబాద్ ఫ్లైయింగ్ క్లబ్కి స్వాగతం సుస్వాగతం మా ప్రాణం పోయేలా ఉంటాయే బాబూ మీ వాయిస్ బాగుంది వాయిస్ బాగుందా పాట పండ వద్దులే మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి చాలు ఇట్విన్ సార్ సార్ నేను ఒక ప్రైవేట్ ఫ్లైట్ లో ఉన్నా సార్ మా పైలట్ తାଇకి પડી పెడండి మరి ఫ్లైట్ ఎప్పుడు వస్తున్నారు బయ్యా నేనే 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 అంటే ఎవరు సుబ్బు సుబ్బు భయో చూడు సుబ్బు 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 నా పేరు ఒక్కసారి చూడు ఒక్కసారి సుబ్బు నీకింతకు ముందు ఫ్లైట్ నడిపిన అనుభవం ఉందా అనుభవం కూడా సార్ వాడికి భయ్యార్డు ఓకే అసలు ఫ్లైట్ కిందకి దిగే ముందు మీరు కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి ఫ్లైట్ కిందకి ఎలా దిగుతుందో తెలియాలంటే ముందు పైకి ఎలా ఎగురుతుందో తెలియాలి పైకి ఎగిరిన తర్వాత దాన్ని ఎలా నడపాలో తెలుసుకోవాలి దానికంటే ముందు ఫ్లైట్ అంటే ఏంటో తెలుసుకోవాలి సహజంగా ఈ ప్రైవేట్ ఫ్లైట్ బరువు ఇరవై గ్రాములు దానికి రెండు ఇంజిన్లు రెండు ప్రొఫెలర్స్ రెండు ఫ్యాన్స్ ఉంటాయి భయడా నువ్వే మమ్మల్ని తప్పేటట్టున్నావు ఎలా దిగాలో చెప్పరా ఫ్లైట్ కిందకి దింపడానికి రెండు ఎమర్జెన్సీ మార్గాలు ఉన్నాయి మూడోది కాకిపిట్ లో ఉన్నాయి ఇవి మీకు చెప్పడానికే నేను ఇక్కడ ఉన్నాను భయ్యా ఇప్పుడు మీరు ముందుకు చూడండి మీకేం కనిపిస్తుందో చెప్పండి భయ్యా చావు కనపడుతుంది లేదు లేదు చావు కంటే ముందు అంటే మీ ముందు గుండ్రంగా ఓ పెద్ద చక్రం కనపడుతుందా భయ్యా

కానీ ఎప్పుడు పని చేస్తుందో ఎప్పుడు ఆగిపోతుందో ఆ కంపెనీ వాడు కూడా గ్యారెంటీ ఇవ్వలేదు మేము మాత్రం పావుట గ్యారెంటీ సార్ చూడండి సార్ ఒరే నీకు దండం పెడతాను ఎలా తినాలో చెప్పరా ఓకే ఒకసారి మీ పెట్రోల్ ఇండికేషన్ ముళ్ళు ఎక్కడుందో చూసి చెప్పండి ఇండికేషన్ థ్యాంక్ యూ ఇక నర్చుకులు పడింది సార్ దాని అర్థం మీ పెట్రోల్ కూడా అయిపోయిందండి పెట్రోల్ అయిపోయిందా పెట్రోల్ చూసుకోవాలి కదా ఏడు సార్ కంప్లైన్ కొడుతున్నారు తొక్కలే ఐదు నిమిషాలు ఖచ్చిపోతే మీరు ఉండండి సార్ మీ ఇప్పుడు ఏం చేయాలి సార్ ఇప్పుడు మీరు ఏ దిక్కులో ఉన్నారు భయ్యా ఏ లేకుండా లేకుండానో అయితే నేను చెప్పినట్టు తూచా తప్పకుండానండి ఆ చెప్పండి ఓ భగవంతుడా ఓ భగవంతుడా నమో వెంకటేశా నమో వెంకటేశా మేము ఏ పాపం అన్నా చేస్తే మమ్మల్ని మమ్మల్ని మంచి మనసుతో దయతో నీ దగ్గరికి తీసుకుని వెళ్ళి చూడండి మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అందరూ ఒకప్పుడు చనిపోవలసిన వాళ్ళమే ఎందుకంటే చావ్ అనేది ఒక నిజం దాని నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు ఇది నేను చెప్పలేదు ఎన్నో పురాణాలు ప్రకటించాయి చావు అనేది స్టెప్ బై స్టెప్ ఎలా దగ్గర వస్తుందో మనుషులు తెలుసుకోలేదు సడన్ గా వచ్చేస్తుంది వర్క్ అడగలరా మీరు అడిగింది నా హెల్ప్ అన్న ప్రాణాల రే నా జీవితంలో ఇంతవరకు నేను ఎవరిని హెల్ప్ అడగల తెలుసా

హాయ్ గోవాలో లేను ఉన్నాను అదేంటి ఆ రౌడీ బ్రదర్స్ అక్కడ కూడా వాళ్ళు మనుషులు పంపించి భయపెట్టి ఇక్కడ తీసుకొచ్చారు తీరా ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఎల్లుండి మంచి రోజు వాళ్ళ చెల్లిని తీసుకున్న వరంగల్ రమ్మంటున్నారు నాకు చాలా భయంగా ఉంది మధు భయం ఎందుకురా నేను చెప్పినట్టు చెయ్యి అమ్మాయి దగ్గరికి వెళ్ళి మీ అన్నలు పెట్టి టార్చర్ నుంచి నేను బయటపడాలంటే మీరు నాకు హెల్ప్ చేసి పెట్టాలి ఏ హెల్ప్ అది మీరు ఒకసారి వర్జినటీ టెస్ట్ చేయించుకోవాలి సారీ అండి ఒక అమ్మాయి నేను ఆడకూడదు నాకు తెలుసు కానీ ఈ ప్రాబ్లం నేను చాలా డిస్టర్బ్ అయ్యాను నేనేం చేస్తాను నాకే తెలియట్లేదు ఐఎమ్ రియలీ వెరీ సారీ ఈ వచ్చింది ఏంటి నువ్వేంటి చీకటి చంద్రమూకి వచ్చేస్తాను కొంప తీసి పోయిన ఇల్లు ఇల్లు ఈ డ్రెస్ నీది ఈ డ్రెస్ అంటే మీకు చాలా సెంటిమెంట్ అన్నారు కదా అందుకే తీసుకొచ్చాను కొంచెం మాట్లాడాలి కూర్చోండి మీరు చెప్పిన దాని గురించి ఆలోచించాను దేని గురించి ఆలోచించారు కొంపదేశ్ నా ఇంటి గురించా నాకున్నది దొరకటేనండి బాబు చిచి అది కాదు నేను మెడికల్ చెకప్ చేయించుకుందాం అనుకుంటున్నాను చాలా థాంక్స్ అండి థాంక్స్ అలాట్ ఇప్పటికైనా నా బాధ అర్థం చేసుకున్నారు థ్యాంక్ యూ ఐఎమ్ రియల్లీ సరే అండి జ్యూస్ తాతారా వంటల పుస్తకాలు పాటల పుస్తకాలు వంటల పుస్తకాలు పాటల పుస్తకాలు ముగ్గుల పుస్తకాలు జోకుల పుస్తకాలు వంటల పుస్తకాలు నాకు నడిచే ఓపిక లేదు నా వల్ల కావడం లేదయ్యా నిన్నటి నుంచి ఏమీ తినలేదు కదా చాలా నీరసంగా ఉంది రెండు బిస్కెట్ ప్యాకెట్లు అండి కొంచెం ఓపిక పట్టు లక్ష్మి ఇవాళ ఎలాగైనా ఒక్క పుస్తకం అన్న అమ్మే ఆకలి తీరుస్తాను కథల పుస్తకాలు పంటల పుస్తకాలు జార్త కథల పుస్తకాలు జార్త జోకుల పుస్తకాలు ముగ్గుల ఇరవై రూపాయలండి ఓ ఐదు పుస్తకాలు ఇదిగండి నువ్వు నాకు అలాంటప్పుడు ఈ బుక్స్ కొనకుండా డబ్బులు ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు కదా అలా ఇస్తే అతను తీసుకోడు కలు లేకపోయిన పుస్తకాలు అమ్ముకుని వాళ్ళ ఆకలి తీర్చుకుందాం అనుకుంటున్నాడు అతనికి అడుక్కునే ఆలోచన లేదు అతను అడగకుండా దానం ఇచ్చి అతను ఆత్మాభిమానాన్ని హర్ట్ చేయలేను